శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ నరసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. దత్తాత్రేయ స్వామి తన యొక్క 24 మంది గురువుల గురించి మనకు తెలియజేస్తున్నారు. అందులో గత భాగంలో 22 మంది గురువుల గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు 23వ గురువైన సాలిపురుగు గురించి మనం దత్తాత్రేయ స్వామి వారు ఏం తెలియజేశారో మనం ఇప్పుడు తెలుసుకుందాం. రాజా, సాలెపురుగు నాకు ప్రధాన పురుషులకు అతీతమైన పరబ్రహ్మతత్వాన్ని, ఆ తత్వంలో నుంచి ఈ సృష్టి సంహారాలు జరిగే క్రమాన్ని బోధించింది. సాలెపురుగు తన హృదయంలో ఉండే తంతువుల్ని కదిలించి నోటి ద్వారా వెలువడేటట్లు చేసి అల్లికలుగా సాగదీసి ఆడుకుని చివరికి ఆ తంతువుల్ని మింగేస్తుంది. ఇది చూసినాక నాకు సృష్టి క్రమమంతా ఇలాగే జరుగుతోందని స్ఫురించినది. విను, పరాత్పరుడైన నారాయణుడు తన మాయ చేత తాను పూర్వం సృజించిన ఈ సృష్టిని అంతటినీ ప్రళయకాలంలో సంహరించి వేస్తాడు. అప్పుడు సత్వాది శక్తులన్నీ సామ్యాన్ని పొందుతాయి. ఆ సామ్యమే ప్రధానం. ఆ ప్రధానమే పురుషుడికి ఉపాధి. అప్పుడు ఈ ప్రధాన పురుషులకు ఈశ్వరుడు సజాతీయ విజాతీయ స్వగత భేదరహితుడు ఆత్మరూపుడు కైవల్య సన్నిహితుడు అయిన నారాయణుడు ఒక్కడే ఉంటాడు. ఆయన తాను సృష్టి చేయదలుచుకున్నప్పుడు త్రిగుణాత్మిక అయిన మాయను సంక్షోభం పొందించి దాని చేత మొదటగా క్రియాశక్తి ప్రధానమైన సూత్రాన్ని తయారు చేస్తాడు. ఆ సూత్రం అహంకారం ద్వారా నానావిధ ప్రపంచాన్ని అల్లుతుంది. కనుక మూల కారణము సమిష్టి స్వరూపము అయిన ఆ సూత్రం చేతనే ఈ విశ్వమంతా బంధించబడి ఉన్నది. మళ్ళీ తాను తలుచుకున్నప్పుడు ఆ నారాయణుడే ఈ సూత్రాన్నంతటినీ మింగేసి నిర్వికారంగా ఉండిపోతాడు. ఇదంతా నాకు సాలెపురుగు నేర్పిన విద్య అని మన దత్తాత్రేయ స్వామి తెలియజేశారు. తర్వాత చివరి గురువైన 24వ గురువు అయినటువంటి పురుగు గురించి దత్తాత్రేయ స్వామి ఏం తెలియజేశారో మనం తెలుసుకుందాం. ఒక రకమైన తుమ్మెద ఏదో ఒక పురుగును తెచ్చి ఒక చోట పెట్టి దాని చుట్టూ బుర్రుమని రోదలు చేస్తూ తిరుగుతూ ఉంటుంది. ఆ పురుగు భయంతో తదేకంగా తుమ్మెదనే చూస్తూ మనసునంతటినీ దాని మీదే ఉంచేస్తుంది. అలా ఉంచడం వల్ల కొంతసేపటికి అయ్యేటప్పటికీ ఆ పురుగు ఆకారమే మారిపోయి తుమ్మెదలాగా అయిపోతుంది. కనుక మానవులు కూడా భయం చేత గాని, భక్తి చేత గాని, స్నేహం చేత గాని, ద్వేషం చేత గాని తమ మనసును దేని మీద నిలుపుతారో వారు ఆ రూపాన్ని పొందుతారు. కీటకానికి స్వదేహానికి రూపాంతకరణం లభించగా బుద్ధిమంతుడై ధ్యానించే మానవునికి దేహానంతరంలో సారూప్యముక్తి లభిస్తుందనడానికి సందేహమేమిటి?
ఇది కీటకం వల్ల నేను నేర్చుకున్నాను అని 24వ గురువు గురించి దత్తాత్రేయ స్వామి మనకు తెలియజేశారు. యదురాజా, నీవు విశేషమైన తపస్సాధన చేసిన వాడివని నీ మీద ప్రేమతో ఇదంతా చెప్పాను. వీరే నా నలుగురు గురువులు. రాజా, నీ మీద ప్రేమ నాకు రాను రాను మరింత పెరిగిపోతోంది. అసలు రహస్యం చెప్తాను విను. ప్రాధాన్య వివక్ష చేసి నాకు 24 గురువులని ఇప్పుడు చెప్పాను కదా. అసలు ఈ లెక్కలేమిటి? ఈ లోకంలో ప్రతి అణువు కూడా నాకు గురువే. నాకని ఏమిటి? సాధారణంగా లోకతత్వం తెలిసిన వారు అందరూ వివేకయుక్తమైన తమ మనస్సు చేతనే తమను తాము ఉద్ధరించుకుంటారు. నిజంగా ఆలోచిస్తే సమస్త జీవుల్లోనూ మంచి చెడ్డలను బోధించేది కనుక మనసే అసలైన గురువు. విశ్లేషించి ప్రత్యక్ష అనుమానాది ప్రమాణాలతో విమర్శించి శ్రేయతత్వాన్ని గ్రహించుకునే మానవుడికి మనస్సే గురువనడంలో సందేహమేముంది? పరమేశ్వరుడు ప్రపంచంలో ఏకపాదులు, ద్విపాదులు, త్రిపాదులు, చతుష్పాదులు, బహుపాదులు, అపాదులు ఇలా అనేక రకాలుగా జీవుల్ని సృష్టి చేశాడు. అయినా ఆయనకు మనుషులంటే అధిక ప్రీతి సుమా. ఎందుకంటే సర్వ ప్రాణులలోనూ ఈ మనుషులే బుద్ధిజీవనులై విమర్శ చేసి సమస్త జీవుల చరిత్రలను పరిశీలించి వాటన్నిటిలోనూ అంతరాత్మయై నివసించే పరమాత్మ తత్వాన్ని గ్రహించగలరు. సాంఖ్య యోగ విశారదులైన మానవులు ఈ జన్మలోనే అగ్రాహ్యమైన పరమేశ్వర తత్వాన్ని సులభంగా గ్రహించగలుగుతారు. విమర్శక శక్తి ఉంది. చూడు మరి, ఈ దేహేంద్రియ బుద్ధ్యాదులన్నీ జడాలు, ప్రకాశరహితాలు కదా. కనుక వీటన్నిటినీ ప్రకాశింపజేసే స్వయం ప్రకాశకుడు ఒకడు ఉండాలి కదా. లేకపోతే వీటికి ప్రకాశం కుదరనే కుదరదు కదా అని ఈ విధంగా అనుపపత్తి ద్వారా ఆలోచించవచ్చు. అలాగే శరీరేంద్రియ బుద్ధ్యాదులన్నీ సాధనాలు కదా, ఈ సాధనాలను ఉపయోగించే కర్తకుడు ఉండాలి కదా అని ఈ రకంగా అనుమాన ప్రమాణం చేత కూడా ఆలోచించవచ్చు. ఇలా తత్వ విమర్శనకు వివేకానికి స్థానం కనుకనే మానవ దేహం అంటే పరమేశ్వరుడికి ప్రీతి. అందుచేతనే దీన్ని మనం పోషించుకోవాలి. కానీ రాజా, జాగ్రత్తగా విను, ఈ దేహమే సుమా అసలైన మోసకారి. దీనివల్ల నేను చాలా నేర్చుకున్నాను. చూడు, ఎన్ని రకాలుగా చూసినా ఈ దేహం వల్ల ఎప్పుడూ ఏదో ఒక దుఃఖమే కలుగుతుంది. చావు పుట్టుకలు దీనికి ఎట్లాగూ తప్పవు. ఇది ఎప్పుడు రాలి పడుతుందా, పీక్కు తిందామని కుక్కలు నక్కలు కాచుకుని ఉంటాయి. అందుకనే నేను దీని మీద మమకారం పెట్టుకోను.
లోకంలో జనాలంతా చూడు, ఈ దేహానికి ప్రీతి చెయ్యాలని ఎన్నెన్ని అగచాట్లు పడుతున్నారో. దీనికోసమే దేహదారి భార్య, పుత్ర, పశు, భృత్య, ధన, క్షేత్ర, మిత్రాదులన్నింటినీ పెంచుకుంటున్నాడు. ఎన్నిటిని పోషిస్తున్నాడు. తనకు మరణమే లేదన్నట్టు తాపత్రయపడుతున్నాడు. కానీ ఏం లాభం? ఆయువు తీరనే తీరుతుంది, శరీరం రాలనే రాలుతుంది. ఈ చుట్టూ చేర్చుకున్న భార్యాపుత్రులేమైనా ఆపగలుగుతారా? మరి ఎందుకోసం వీరందరినీ పోగేసుకున్నట్టు? ఈ పాడు శరీరం ఊరికే పోదు, మళ్ళీ మరో శరీరం పుట్టేందుకు వీలుగా పాపాలు పుణ్యాలు చేసి మరీ పోతుంది. అంటే ఏమిటన్నమాట? ఈ శరీరం వల్ల వచ్చే దుఃఖం ఈ శరీరంతో పాటు నశించిపోదు. మళ్ళీ మరొక శరీరాన్ని తయారు చేసి అక్కడ ఈ దుఃఖాన్ని మళ్ళీ తగుల్చుకుంటుందన్నమాట. ఇక దీనికి అంతు లేదు. చెట్టు కింద విత్తనాలు రాలి మళ్ళీ మొక్కలు మొలిచినట్టుంటుంది ఈ వ్యవహారం అంతా. ఇక దేహం వల్ల దేహిపడే దుఃఖం చెప్పతరం కాదు. ఒక పక్క నాలిక, మరొక పక్క ముక్కు, వేరొక పక్క కన్ను, ఇంకొక పక్క చెయ్యి, ఇవి కాక ఉపస్థేంద్రియం, ఇవన్నీ చాలక కోటాను కోట్ల ఆశలు. అబ్బబ్బా, జ్ఞానేంద్రియ కర్మేంద్రియాలన్నీ సవతుల్లాగా పట్టి హింసించుకు తింటాయి కదయ్యా మానవుణ్ణి. అయినా వైరాగ్యం పుట్టడేమిటి బాబు? ఈ కారణాల చేత శరీరం మీద మోహం తగదు. అయినా ఇది పరమ పురుషార్థ సాధకం కావడం వల్ల ఇది మృత్యువాత పడకముందే మోక్షానికి వెళ్ళే దారి పట్టాలి, తామసించకూడదు. రాజా, అద్వితీయ పరబ్రహ్మను ఋషులనేక విధాలుగా వర్ణించారు. అందుచేత అనేకులైన గురువుల వద్ద విజ్ఞానాన్ని పుష్కలంగా ఆర్జించాలి. నేనలా ఆర్జించి అహంకార మమకారాలు వదిలి విరాగినై ఆత్మనిష్ఠున్నై నిస్సంగంగా తిరుగుతూ ఉంటాను. ఇదే నేను ఆశ్రయించిన ధర్మం. ఆ అవధూత బోధ వింటున్న కొద్దీ తన పురాకృత తపస్సులన్నీ ఫలించి హృదయాంతరంలో ఆత్మజ్యోతి దీపించసాగినది యదువుకు. అతడు ఆనందంతోనూ భక్తితోనూ అవధూత పాదాలకు మళ్లీ ప్రణామం చేసేసరికి ఎదురుగా దత్తాత్రేయ స్వామి అవతరించాడు. యదురాజు ఆ బోధ విని మననం చేసుకుని బ్రాహ్మీభూతుడయ్యాడు. శ్రీ జగద్గురు దత్తాత్రేయ నమో నమః. ఇప్పుడు కార్తవీర్య మోక్షం గురించి తెలుసుకుందాం. ఈ కథలన్నీ చూసి దత్తాత్రేయ స్వామి యొక్క మహత్తరమైన సాధన చేసి ఉన్న మహోన్నతమైన వ్యక్తులను మాత్రమే అనుగ్రహిస్తాడు, ఇతరులని చూడడు అని భావించరాదు. అలాగే దత్తస్వామి యొక్క తత్వోపదేశం మాత్రమే చేస్తాడు, ఇతర వరాలు ఇయ్యడు అని కూడా పొరపడరాదు. దత్తాత్రేయ స్వామి ప్రభావం, ఆయన కరుణాశీలం, ఆయన పరీక్షా విధానం, ఆయన వరప్రద ఔదార్యం ఇవన్నీ తెలియాలంటే ఆయనకు అత్యంత ప్రియాతి ప్రియ శిష్యుడైన కార్తవీర్యార్జునుడి చరిత్ర కన్నా మించిన కథ లేదు. ఆ మహాభక్తుని చరిత్రే స్వయంగా పాపహారం. భక్తి పరవశుడైన దత్తస్వామి కార్తవీర్యుణ్ణి అనుగ్రహించినంత విస్తృతంగా సమగ్రంగానూ మరొకరిని అనుగ్రహించలేదని అనిపిస్తుంది. కార్తవీర్యార్జుని యొక్క జననం గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ అనంత కాల గర్భంలో ఎందరెందరో మహానుభావులు పుట్టి వారి వారి కాలాల్లో ఒక వెలుగు వెలుగుతూ ఉంటారు. అయితే అల్పశక్తివంతులైన మానవులు కొన్ని తరాలు గడిచాక వారిని, వారి ఘనకార్యాలని మర్చిపోతూ ఉండడం సహజం. ఏవో కొన్ని అద్భుత చరిత్రలు మిగలగా మరికొందరి పేర్లు మాత్రం మిగులుతాయి. వారి ఘనకార్యాల వివరాలేవో మరుగున పడిపోతాయి. త్రేతాయుగ ఆరంభానికి చెందిన కృతవీరుడనే మహాచక్రవర్తి అలాంటి వారిలో ఒకడు. కృతవీరుడనేది ఆయన బిరుదనామం. ఆయన పరాక్రమానికి అబ్బురపడి ఆ రోజుల్లో లోకం ఆయన్ను అలా పిలిచింది. చివరికి ఆ పేరే మిగిలిపోయింది. ఆయన అసలు పేరేమిటో మనకు తెలియనే తెలియదు. ఆయన చేసిన సాహస కృత్యాల వివరాలు మనకు ఈనాడు తెలియవు. ఆయన హైహయ వంశానికి చెందినవాడు. ఆయన సప్తద్వీప మహీమండల మహాచక్రవర్తిగా 77,000 సంవత్సరాలు రాజ్యం చేశాడట. మహిష్మతీపురం అతని రాజధాని. అంత దీర్ఘకాలం రాజ్యం చేసిన ఆ రాజుకు మధ్యలో ఏదో పొరపచ్చం వచ్చి చ్యవన మహర్షి శాపానికి గురి కావలసి వచ్చింది. ఆ శాపానికి ఫలితంగా ఆయనకు 100 మంది కొడుకులు పుట్టినా ఒక్కడైనా దక్కలేదు. ఆ రాజుకి ఆయన పట్టమహిషి శీలాధరాదేవి వార్ధక్యం దగ్గరవుతున్న కొద్దీ ఇదే అంతులేని చింత అయినది. వంశాన్ని నిలిపే సంతానం కోసం వారు చెయ్యని వ్రతం లేదు, పట్టని నియమం లేదు. ఒకనాడు శీలధరాదేవి మహిమాన్వితుడు బ్రహ్మర్షి అయినటువంటి యాజ్ఞవల్క మహాముని ఇంటికి వెళ్ళి ఆ ముని భార్య అయిన మైత్రేయికి నమస్కరించి గుణవంతుడు, ఆయుష్మంతుడు, వంశకర్త అయిన పుత్రుడు జన్మించే ఉపాయం చెప్పమని ప్రార్థించింది. మైత్రేయి మాత బహు కష్టసాధ్యమైన అనంత వ్రతాన్ని ఆచరించమని ఆదేశించింది. ఆ వ్రతాన్ని మార్గశీర్ష మాసమంతా ప్రారంభించి నెలకొక ప్రత్యేక నియమాన్ని, ప్రత్యేక ఉపవాస విధానాన్ని, ప్రత్యేక దాన ప్రక్రియలన్నీ, ప్రత్యేక ధ్యాన పద్ధతిని అవలంబించి 12 నెలల పాటు ఆచరించాలి. ఇవి కాక మహాదానాలు అనేకం చెయ్యాలి. ఆ పైన ఉద్యాపనోత్సవాన్ని విశేష నియమాలతో మహావైభవంగా నడపాలి. శీలధరాదేవి శ్రద్ధాపూర్వకంగా చెప్పిన దానికన్నా విశేషంగా వ్రతాన్ని జరిపింది. ఆమెకు ఒకనాడు శ్రీహరి విచిత్రమైన అవధూత వేషంతో కలలో కనిపించి సత్సంతానం లభిస్తుంది, భయం లేదని అభయం ఇచ్చాడు.
అటు కృతవీర్య రాజు కూడా నిష్ప్రయత్నంగా లేడు, నిశ్చితంగానూ లేడు. ఆయన ఒకనాడు చింతను భరించలేక బృహస్పతి దగ్గరకు వెళ్ళి తనకేదైనా ఉపాయం చెప్పమన్నాడు. ముందు సూర్యోపాసన చెయ్యి, తర్వాత చూద్దామన్నాడు బృహస్పతి. నెల రోజులు ఉపవాసపూర్వకంగా మహా కఠిన నియమాలతో సూర్యోపాసన చేశాడు కృతవీర్య చక్రవర్తి. మంత్రప్రసన్నుడైన సూర్య భగవానుడు సాక్షాత్కరించి, రాజా, నీవు సప్తమి స్నపన వ్రతం చెయ్యి, సప్తమి స్నపన వ్రతం చెయ్యి. ఇది భక్తుల పాపాలను చాలనం చేసేందుకై దత్తాత్రేయ స్వామి స్వయంగా ఉపదేశించినటువంటి వ్రతం ఇది. ఎవరికైనా సరే పూర్వాకృతాలైన పాపాలే శ్రేయ ప్రతిబంధకాలవుతాయి. నీకు కూడా నీ పూర్వ పాపమే సంతాన నాశకంగా మారింది. కనుక ఆ పాపం శమించేందుకు సప్తమి స్నపన వ్రతం చెయ్యి, నీకు సర్వదా శుభం కలుగుతుంది అని ఆ వ్రత విధానమంతా చెప్పాడు. సంతానం నిలవకుండా పోతుంటే మళ్ళీ గర్భం కలిగినప్పుడు ఆ చూలింతకు 7వ నెల వచ్చినప్పుడు శుద్ధ సప్తమి నాడు ఈ వ్రతం చెయ్యాలి. ఇది కూడా చాలా కష్టసాధ్యమైన వ్రతమే. ఇందులో సూర్య, రుద్ర, సప్త మాతృక, రుద్ర మాతృకాది బహుదేవతలను అర్చన చేసి ప్రత్యేకంగా హోమాదులు చెయ్యాలి. చివరకు అభిమంత్రిత గంగా జలాలతో యజమాన దంపతులకు అభిషేకం చెయ్యాలి. బహు విస్తారాలైన దానాలు చెయ్యాలి. సూర్య భగవానుడి వ్రతాన్ని ఉపదేశించిన తర్వాత అనతి కాలానికే శీలధరాదేవి గర్భం ధరించింది. కృతవీర్యుడు, శీలధరాదేవి ఈ వ్రతాన్ని సకాలంలో శ్రద్ధగా ఆచరించారు. ఇంకా ఎన్నెన్నో దానాలు వ్రతాలు చేశారు. నెలలు నిండుతున్న కొద్దీ శీలధరాదేవికి కలలో ఒక దివ్యమైన తేజ చక్రం, పళ్ళ చక్రం లాంటిది కళ్ళు మిరిమిట్లు గొలిపే కాంతితో కనిపిస్తూ ఉండేది. కానీ ఆ చక్రానికి అంచులు మొక్కపోయి వేలాడిపోతూ ఉండేవి. ఆమెకి కొంకరలు తిరిగిన అంచులు చూసినప్పుడు ఏదో అపశకనంలాగా తోచేది. గాని కాంతికి వంకరేమిటి, నా వెర్రి గాని అనుకుని సర్దుకుపోయేది. నెలలు బాగా నిండాక ఆ మహారాణి పండు లాంటి మగపిల్లవాణ్ణి కన్నది. రాజ్యమంతా మహోత్సవం ప్రారంభించింది. కానీ తీరా పరిశీలించి చూస్తే ఆ పిల్లవాడి చేతులు చచ్చు చేతులు, చొట్ట చేతులు. రాజదంపతులకు విషాదంతో గుండెలు పిండుకుపోయినాయి. ప్రజలకున్నటువంటి ఉత్సాహమంతా చచ్చిపోయింది. రాజు అలాగే తనను సంభాళించుకుని జాతక కర్మాదులు చేయించాడు. పిల్లవాడికి అర్జునుడని పేరు పెట్టాడు. కృతవీరుని కొడుకు కావడం వల్ల కార్తవీర్యుడు అని కూడా జనులు అతన్ని పిలుస్తూ వచ్చారు.
అర్జునుడికి చేతులు చొట్టవే గాని ఇతర విషయాలన్నిటిలోనూ అతనికి సాటి రాగలవారు లేరు. చాలా చిన్న వయసులోనే అద్భుతమైన పాండిత్యం సంపాదించి గురువుల చేత బలి అనిపించుకున్నాడు. ఆ పిల్లవాడి ధర్మబుద్ధికి, బుద్ధి కుశలతకి మంత్రులు, గురువులు సంతోషించేవారు. కానీ రాజుకు మాత్రం చొట్ట చేతుల వల్ల నిర్వీర్యుడై వీరులలో నవ్వుల పాలవుతున్న తన కొడుకును తలుచుకుంటేనే దిగులుగా ఉంటుంది. చివరకు రాజు దిగులుతోనే దివంగతుడైపోయాడు. మంత్రి, పురోహిత, పౌర ప్రముఖులు సమాలోచనలు చేసి బాహులోపం ఉంటే ఉంది లెమ్మని అర్జునుడికి పట్టాభిషేకం చెయ్యాలని నిశ్చయించుకొని అతడితో పోయి చెప్పారు. అప్పటికి అతను చాలా చిన్నవాడు, సుమారు 15 ఏళ్లవాడు. కానీ అతని ధర్మబుద్ధి లోకోత్తరమైనది. కాళ్ల దగ్గరకు వచ్చి స్వీకరించమని బతిమాలుతున్న రాజ్యలక్ష్మిని తృణ సమానంగా నిరాకరించేశాడు. అతడు వారికి ఇలా చెప్పాడు, అయ్యలారా, మంత్రులారా, మీకు నేను కృతజ్ఞుణ్ణి, కానీ నాకు రాజ్యం వద్దు. పదవీ వ్యామోహంతో, అధికార మోహంతో అశక్తుడు రాజ్యాన్ని కట్టుకొని తన విధిని నిర్వర్తించలేకపోతే నరకం తప్పదు కదా. రాజ్యాంతే నరకం ధ్రువం అని కదా సూక్తి. వైశ్యులు తమ లాభాలలో 12వ వంతు రాజుకిస్తారు. రైతులు తమ పంటలలో 6వ వంతు పంటకిస్తారు. అలాగే గోపాలకాదులు తమ తమ సంపాదనల్లో 6వ వంతు పంట ఇస్తారు. అలాగే బ్రాహ్మణులు తమ తపస్సులలోంచి కూడా రాజుకు భాగం ఇస్తారు. వీరంతా తమ శ్రమలోని భాగాన్ని రాజుకు ఎందుకు ఇస్తారు? ఏ ఆపదలు లేకుండా, ఆది భౌతిక ఆధ్యాత్మిక ఉపద్రవాలు ఈతి బాధలు లేకుండా తమని రక్షిస్తాడని కదా. ఏ శత్రువులు తమను ఆక్రమించుకొని హింసించకుండా రక్షిస్తాడని కదా. మరి ఈ చొట్ట చేతులతో నేను ఈ రక్షణ చేయగలనని వారి వారి భాగాలను ఎలా అంగీకరించను చెప్పండి? శక్తి లేకపోయినా రక్షిస్తానని రాజునని కిరీటం ధరించుకొని వారి వారి భాగాలను గుంజుకుంటే ఇంకా ఒక దొంగకి, ఒక మోసగాడికి నాకు భేదమేమిటి అని కార్తవీర్యార్జునుడు వచ్చినటువంటి అవకాశాన్ని వదులుకున్నారు. జై dattaguru నమో నమః. శ్రీ గురుదేవ దత్త సద్గురుదేవతాభ్యో నమః.